Desember ఒకటవ తారీఖు ఆదివారం రోజున కార్తీక amavasya రానుంది. ఈ కార్తీక amavasya ఎంతో పవిత్రమైనటువంటిది. కనుక ఈ కార్తీక amavasya రోజున కేవలం E chettu deggara idi ఒక్కటి పడవేసి వస్తే Chalu. ika లక్ష్మీదేవి ఐదు వందల కోట్లకి మిమ్మల్ని అధిపతిగా మారుస్తుంది. అయితే కార్తీక amavasya అనేది సామాన్యమైనది కాదు. E chettu deggara మీకు అంతటి అంటే ధనం దొరికినంత పుణ్యం. మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. కూడా వస్తుంది. ఐదు వందల కోట్ల నిధి దొరికినంత పుణ్యం వస్తుంది. అదెలా అంటే ప్రతి మనిషి కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. ప్రతి మనిషికి జీవితంలో ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. మనం అనుకుంటూ ఉంటాము కొంతమంది deggara అధికంగా ధనం ఉంది, వారు చాలా లగ్జరీగా ఉంటారు, అలానే వారికి అసలు కష్టాలు అనేవి లేనే లేవు, ఉండనే ఉండవు అని. కానీ ఎంత డబ్బు ఉన్నా సరే కొంతమందికి చెప్పుకోలేనటువంటి ఏదో ఒక సమస్య ఉంటుంది. అంటే మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, అలానే కొంతమందికి ప్రేమ జీవితంలో కావచ్చు, లేదా కొంతమందికి అంటే ఏదో చెప్పుకోలేని వ్యాధి రావటం కావచ్చు, అనారోగ్య సమస్యలతో అధికంగా బాధపడటం కావచ్చు. ఇలా ప్రతి మనిషిలో ఏదో ఒక సమస్య ఉంటుంది. ప్రతి సమస్యకి డబ్బు ఒక్కటే కారణం కాదు. కొన్నిసార్లు డబ్బు ఉన్నప్పటికీ ఏదో ఒక సమస్య కూడా వచ్చి పడుతుంది. అలా ప్రతి మనిషికి డబ్బు చాలా అవసరం కాదు అనట్లేదు, కానీ డబ్బుతో పాటు ప్రతి మనిషికి ఆరోగ్యం కూడా చాలా అవసరం. అదృష్టం అంతకన్నా అవసరం. అదృష్టం ఉంటే ప్రతీది ఉన్నట్టే. ఎందుకంటే అదృష్టం అన్నింటికన్నా చాలా గొప్పది. అందం లేకపోయినా పర్వాలేదు, కానీ అదృష్టం ఉంటే మాత్రం ప్రతి మనిషి కూడా చాలా ఆనందంగా ఉంటారు. మరి అలాంటి అదృష్టం మనకు కలగాలి, అదృష్ట దేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా సకల దేవతల అనుగ్రహాన్ని పొందాలి. సకల దేవతల యొక్క అనుగ్రహం ఉంటే అదృష్టం కలుగుతుంది. దురదృష్టం అనేది మనకు చెడుని తలపెడుతుంది. అదే అదృష్టం మాత్రం మనకు మంచిని తలపెడుతుంది. అంటే ఏ పని చేసినా విజయవంతం అవటమే కాకుండా జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోవటానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాదు, మనకు తెలుసో తెలియకో ఎన్నో దరిద్రాలు ఎదురవుతూ ఉంటాయి. అంటే తెలుసో తెలియకో చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనం జీవితాంతం కూడా చాలా కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. మరి అలా జీవితాంతం కూడా మనం ఎదుర్కొనే కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా కార్తీక మాసంలో వచ్చిన కార్తీక amavasya రోజున ఈ పరిహారం చేయండి. కార్తీక amavasya అంటే సామాన్యమైనది కాదు. శాస్త్రాల ప్రకారం amavasya అంటేనే ఎంతో గొప్ప విశిష్టత కలిగినటువంటిది. అలాంటిది కార్తీక amavasya అంటే ఇక చెప్పనవసరం లేదు. అలాంటి కార్తీక amavasya రోజున కేవలం ఈ ఒక పరిహారం చేయటం వల్ల మన దరిద్రాలు తొలగిపోతాయి. కొన్ని రకాలైనటువంటి చెట్లకి చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. అవే శాస్త్రపరంగా చూసుకున్నట్లు అయితే కొన్ని రకాల చెట్లు అనేవి దైవాంగికమైనటువంటివి. ఆ చెట్లకి మన చెడుని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. అంతేకాదు, ఆ చెట్లను మనం తాకినా, చెట్ల దగ్గర కొన్ని వస్తువులను పడవేసిన, కొన్ని నియమనిష్టలు పాటించి కొన్ని వస్తువులు ఆ చెట్ల దగ్గర పడవేసినా సరే మన దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, కొన్ని రకాల చెట్లను మనం తాకినప్పుడు కొన్ని పవిత్రమైనటువంటి రోజులలో ఆ చెట్ల దగ్గర చేసే చిన్న చిన్న పరిహారాలు అనేవి మన యొక్క పెద్ద పెద్ద సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. అంతేకాదు, మన దరిద్రాలను కూడా ఖచ్చితంగా తొలగించి మనల్ని అదృష్టవంతులుగా మారుస్తూ ఉంటాయి. కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో శివకేశవులను పూజిస్తే గనక ఇక మనకు తిరుగులేని రాజయోగం పడుతుంది. పరమేశ్వరుణ్ణి పూజించటం వల్ల భోగభాగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, విష్ణుమూర్తి అనుగ్రహం కూడా లభిస్తుంది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే కార్తీక మాసంలో పరమేశ్వరుణ్ణి పూజించాలి. ఈ మాసంలో పరమేశ్వరుణ్ణి పూజించటం వల్ల ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ మాసంలో శివకేశవులను పూజించటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది అని మనం నమ్ముతూ ఉంటాము. కార్తీక మాసంలో చేసే కొన్ని రకాల పూజలు, పరిహారాలు మన జీవితాన్నే మారుస్తాయి. ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఉంటే మన దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అంటారు పెద్దలు. అలాంటి పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి రోజు ఈ యొక్క కార్తీక amavasya. సాధారణంగా amavasya రోజు లక్ష్మీదేవి రాత్రి సమయంలో భూలోక సంచారం చేస్తుంది అని పండితులు చెబుతూ ఉంటారు. అలాంటిది కార్తీక amavasya రోజున ఎవరైతే ఈ యొక్క చెట్టు deggara idi పడవేస్తారో వారికి తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాదు, అమ్మవారి అనుగ్రహంతో దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఇక చెట్లకు ఎందుకు అంతటి శక్తి అంటే, లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించిన సమయంలో అమ్మవారితో పాటు కొన్ని రకాల కల్పవృక్షాలు కూడా ఉద్భవించాయి. అందువల్ల ఆ యొక్క చెట్లకి కటిక దరిద్రులను కూడా ధనవంతులుగా మార్చే అధికమైనటువంటి శక్తి ఉంటుంది. కనుక ఆ యొక్క చెట్లతో ఈ యొక్క పరిహారం చేసిన, ఆ చెట్ల deggara పరిహారం చేసిన, ఆ చెట్ల ఆకులతో పరిహారం చేసిన తప్పకుండా మంచి ఫలితం వస్తుంది. అంతేకాదు, ఈ యొక్క శక్తివంతమైన amavasya రోజున ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా, అలానే కొన్ని నియమాలు పాటించినా చాలా మంచి ఫలితం వస్తుంది. అయితే మరి ఆ నియమాలు ఏంటి అంటే గనక, ఈ amavasya రోజున పొరపాటున కూడా గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. ఇలా చేస్తే దరిద్రాలు అంటగట్టుకున్నట్టే అని చెప్పుకోవచ్చు. మూగజీవులకి ఆహారం దానం చేయాలి. కార్తీక మాసం అంటేనే దాన ధర్మాలకు పెట్టింది పేరు. దాన ధర్మాలు, నదీ స్నానం ఆచరించటం వల్ల ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శని బాధలు సైతం తొలగిపోతాయి. కనుక ఈ యొక్క కార్తీక amavasya రోజున దాన ధర్మాలు అధికంగా చేస్తూ ఉండాలి. ఇలా దాన ధర్మాలు చేస్తే మన కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, కార్తీక amavasya రోజున ఎవరైతే ఇంట్లోకి నూనె తెచ్చుకుంటారో వారికి దరిద్రం పడుతుంది, శని దోషాలు తగులుతాయి, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలకి లోనవుతారు. కనుక పొరపాటున కూడా ఇంట్లోకి ఇనుప వస్తువులు, పదునైన షార్ప్ అయిన చాకు వంటి వస్తువులు అలాంటివి ఇంట్లోకి తెచ్చుకోకూడదు. నల్లటి వస్తువు వస్త్రాలు ఇంట్లోకి తెచ్చుకోకూడదు. అలానే ఎవరైతే ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్తీక amavasya రోజున దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకుంటారో ఆ ఉప్పుని అనునిత్యం వాడుతూ ఉంటారు. అంటే అన్నం వండటానికి, అన్నం వండే సమయంలో కొద్దిగా ఈ ఉప్పుని తెచ్చుకొని అన్నంలో వేస్తే గనక అప్పుల బాధలే ఉండవు అని చెప్పుకోవచ్చు. దొడ్డుప్పు సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. దొడ్డుప్పుకి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. సముద్రంలో దొరికేటటువంటి ఈ దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఖచ్చితంగా ఈ యొక్క ఉప్పుని ఇంటికి తెచ్చుకొని ఆ ఉప్పుని ప్రతినిత్యము వాడుతూ ఉండాలి. ఆ ఉప్పుతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితాలు కలుగుతాయి. ధనం ఇంట్లో ఎప్పటికీ ఉంటుంది, స్థిరంగా ఉంటుంది. అదేవిధంగా ఇంట్లోకి ఒక అంటే గవ్వని కానీ లేదా ఇంట్లోకి ఉమ్మెత్త పువ్వుని కానీ కాయని కానీ తెచ్చుకొని పరమేశ్వరుని ముందు పెట్టాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే ఉమ్మెత్త పూలు అన్నా ఉమ్మెత్త కాయలు అన్నా పరమేశ్వరునికి చాలా ఇష్టం. కనుక కార్తీక amavasya రోజు ఇంట్లోకి ఇవి తెచ్చుకోవాలి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత కార్తీక amavasya రోజున ఇంట్లో నుండి పాలు, పెరుగు వంటి వాటిని ఇతరులకి దానంగా ఇవ్వకూడదు. పాలు, పెరుగు, చింతపండు ఇలాంటివి దానంగా ఇవ్వకూడదు. అలానే శంకు అన్న చక్రం అన్న పరమేశ్వరునికి చాలా ఇష్టం. ముఖ్యంగా శంకు శబ్దం అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. లేదా డమరుకం, డమరుకం అన్న పరమేశ్వరునికి చాలా ఇష్టం. కనుక పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి అతి ప్రీతికరమైనటువంటి ఈ శంకు కానీ లేదా డమరుకం కానీ ఇంట్లోకి తెచ్చుకోవాలి. అవి తెచ్చుకొని ఇంట్లో పరమేశ్వరుని ముందు పెట్టి చిన్నగా శబ్దం చేస్తే చాలు, ఇంట్లో ఉండే దుష్టశక్తులు అన్నీ తొలగిపోతాయి, దరిద్రాలు పారిపోతాయి. ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా తొలగిపోతుంది. ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది కలుగుతుంది. కనుక మర్చిపోకుండా ఈ వస్తువులను ఇంట్లోకి తెచ్చుకోవాలి. అలానే అధికంగా అప్పుల సమస్యతో బాధపడేవారు కావచ్చు, ఇంట్లో నెగిటివిటీ ఉంది అని గ్రహించిన వారు కావచ్చు, లేదా మీ ఇంటికి ఏదో చెడు గాలి సోకింది అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఈ యొక్క amavasya రోజున మీరు కర్పూరం, లవంగాలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క మూడు కూడా ఒక ఇత్తడి గిన్నెలో వేసి వాటిని కర్పూరం బిళ్ళలతో వెలిగించి ఆ పొగను ఇల్లంతా కూడా సోకేలాగా చేస్తే గనక ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతుంది. దరిద్రం పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఈ amavasya రోజున ఖచ్చితంగా ఇంటికి దృష్టిని తీయాలి. నిమ్మకాయతో కానీ బూడిద గుమ్మడికాయతో కానీ ఇంటికి దృష్టిని తీయాలి. గుమ్మానికి ఎర్రటి వస్త్రంలో ఉప్పుని పోసి కొద్దిగా పసుపు కుంకుమ వేసి దాన్ని మూటలా కట్టి దానిని ఇంటి సింహద్వారానికి కట్టాలి. భరించలేని అప్పుల సమస్యలు, అప్పుల బాధలు ఉంటే గనక తప్పకుండా ఒక చిన్న పరిహారం బెల్లంతో చేస్తే గనక ఇక వారికి ఉండే అప్పులు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. బెల్లం అనేది లక్ష్మీదేవికి అతి ప్రీతికరమైనటువంటిది. బెల్లంలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. బెల్లంతో చేసే ప్రతి పరిహారం కూడా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. కనుక ఈ యొక్క బెల్లంతో ఎవరైతే ఈ యొక్క amavasya రోజున ఈ పరిహారం చేస్తారో వారికి అప్పుల సమస్యలు ఉండవు. ఆ పరిహారం ఏమిటి అంటే గనక ముందుగా ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దానిని మీ చేతిలో పట్టుకొని మీ కోరికలను చెప్పుకోండి. మీకు ఏదైతే సమస్య ఉందో, ఏదైతే అప్పుల సమస్య ఉందో, మీకు ఏదైతే తీరని కష్టం ఉందో దాన్ని మీ మనస్సులో చెప్పుకోండి. తరువాత ఆ బెల్లం ముక్కను ఏదైనా రాగి చెట్టు మొదట్లో కానీ లేదా ఏదైనా ఒక వేప చెట్టు మొదట్లో కానీ కొద్దిగా మట్టిని తీసి ఆ మట్టి దగ్గర మట్టిలో పాతి పెట్టేయండి. పైనుండి మట్టిని కప్పివేయండి. ఇలా చేస్తే అప్పుల సమస్యలు కానీ ఆర్థికంగా పడుతున్న కష్టాలు కానీ తొలగిపోతాయి. అప్పులు ఆర్థిక సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. విపరీతమైనటువంటి రాజయోగం కూడా పడుతుంది. అయితే ఈ పరిహారాల వల్ల మన సమస్య, అప్పుల సమస్య ఖచ్చితంగా తీరిపోతుంది. ఈ పరిహారాల వల్ల మన జాతకంలో ఉండే అన్ని దరిద్రాలు కూడా తొలగిపోతాయి. కనుక ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. అలానే ఏ చెట్టు దగ్గర ఏది పడవేస్తే అదృష్టం కలిసి వస్తుంది అంటే గనక ముందుగా ఒక నిమ్మకాయను తీసుకోవాలి. ఈ నిమ్మకాయ అనేది మన దరిద్రాన్ని తొలగించటంలో చాలా ముందుంటుంది. నిమ్మకాయతో మనం ఏ పరిహారం చేసినా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు వస్తాయి. నిమ్మకాయ అనేది మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది. ఈ నిమ్మకాయ అనేది ఖచ్చితంగా మన దరిద్రాలను తొలగిస్తుంది. నిమ్మకాయతో చేసే ఈ amavasya రోజున పరిహారం అనేది ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. అయితే ఈ నిమ్మకాయను తీసుకొని ఇంట్లో ఎవరైతే అనారోగ్య సమస్యలతో కానీ ఇతర సమస్యలతో కానీ బాధపడుతూ ఉన్నారో వారికి తప్పకుండా నిమ్మకాయతో దృష్టిని తీయండి. అదే నిమ్మకాయతో ఎడమ చేయిని ఎడమ చేయితో నిమ్మకాయను పట్టుకొని తరువాత ఆ నిమ్మకాయతో మీ ఇంటికి కూడా దృష్టిని తీయండి. ఇంటి ప్రధాన ద్వారానికి దృష్టిని తీసిన తర్వాత ఆ నిమ్మకాయను తీసుకొని వెళ్ళి వేప చెట్టు మొదట్లో పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. అలా వచ్చేయటం వల్ల మనకు ఉండేటటువంటి దుష్టశక్తులు తొలగిపోతాయి. అంతేకాదు ఆ దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు ఆ దరిద్రమైనటువంటి జాతకం కూడా తొలగిపోయి గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలిస్తాయి. కనుక ఈ నిమ్మకాయతో ఈ నిమ్మకాయతో ఈ విధంగా చేసి వేప చెట్టు దగ్గర పడవేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో కోట్లు సంపాదించగలుగుతారు. అంతేకాదు అక్కడే మీకు కోటి పాపాలు కూడా తొలగిపోతాయి. మీపై ఉండే గ్రహాల చెడు దోషాలు కూడా తొలగిపోతాయి. కనుక మీరు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. తెలుసుకున్నారు కదా డిసెంబర్ ఒకటవ తారీఖు ఆదివారం రోజున ఏ చెట్టు దగ్గర ఏది పడవేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.